మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బాలీవుడ్ ప్రముఖ నటుడు రణ్ బీర్ కపూర్, రష్మిక హీరో హీరోయిన్లుగా సందీప్ రెడ్డి వంగా డైరెక్షన్ లో తెరకెక్కిన యానిమల్ movie బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచిన ఈ సినిమా విషయంలో విమర్శలు కొనసాగుతున్నాయి. తాజాగా twelfth fail movie నటుడు సైతం ఈ సినిమాపై విమర్శలు చేయగా ఆ విమర్శలు హాట్ టాపిక్ అవుతున్నాయి. ఈ సినిమాలో నటించిన మాజీ ఐఏఎస్ Vikas దివ్యకృతి ఈ సినిమా గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. సమాజాన్ని యానిమల్ movie పది సంవత్సరాలు వెనక్కు తీసుకెళ్తుందని ఆయన అన్నారు. యానిమల్ లాంటి movie ని అసలు తీసి ఉండకూడదని ఆయన కామెంట్లు చేశారు. యానిమల్ సినిమా తీసిన వాళ్లకు డబ్బులు వచ్చి ఉండవచ్చని Vikas అన్నారు. కానీ ఈ సినిమాలో హీరోను జంతువులా చూపించారని ఆయన తెలిపారు. ఈ సినిమాలో హీరోయిన్ ను హీరో షూ నాకమనే సీన్ ఒకటి ఉంటుందని Vikas పేర్కొన్నారు. ఈ సీన్ చూసి భవిష్యత్తులో యూత్ కూడా ఇలా ప్రవర్తిస్తే పరిస్థితి ఏంటని Vikas ప్రశ్నించారు. ఇలాంటి బుద్ధిలేని, కేర్ లెస్ సినిమాలను చూస్తుంటే బాధేస్తోందని ఆయన పేర్కొన్నారు. ఈ movie చూస్తుంటే చిరాకు వేసిందని ఆయన తెలిపారు. Vikas కామెంట్లు నిజమేనని మరి కొందరు చెబుతున్నారు. Vikas చేసిన కామెంట్లపై సందీప్ ఏ విధంగా స్పందిస్తారో చూడాల్సి ఉంది. యానిమల్ సినిమా కమర్షియల్ గా సక్సెస్ సాధించినా ఇలాంటి విమర్శల వల్ల ఫ్యాన్స్ ఫీలవుతున్నారు. యానిమల్ సినిమాకు సీక్వెల్ రెండు వేల ఇరవై ఆరులో తెరకెక్కనున్న సంగతి తెలిసిందే. యానిమల్ movie ఈ రేంజ్ లో ఉంటే యానిమల్ సీక్వెల్ ఏ రేంజ్ లో ఉండబోతుందో చూడాల్సి ఉంది. Vikas చేసిన కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.